సమీర్ అని వస్తుంది. చూడండి, తిరుపతి కొండ మీద ముస్లింల హోటల్ ఎలా వచ్చింది అంటే, మక్కాలో హిందువుల హోటళ్ళు ఉంటాయా, తిరుమల తిరుపతి కొండ మీద ఎలా వచ్చింది? ఇది ప్రతి ఒక్కరూ మనము ఆలోచించాలి. తిరుమల తిరుపతికి మనము రిపోర్ట్ పెడుతున్నాం. చూడండి, ఎక్కడ రాజవోలు మండపం దగ్గర నైన్టీన్ ట్వంటీ ఎయిట్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. ఇక్కడనే చూడండి, ఇక్కడనే ముస్లింల షాపు సమీర్ అని వస్తుంది. ఇదే ముస్లిం షాపు. నేను క్యూఆర్ కోడ్లో చూసా. ముస్లిం హోటల్ సమీర్ అని వస్తుంది.